గత ప్రభుత్వపు నిర్లక్ష్యం కారణంగా ప్రజలకు అవసరమైన మౌలిక వసతుల విషయంలో 11వ డివిజన్ అభివృద్ధి కుంటుపడింది. 2019 నుండి DEVINENI AVINASH గారు నియోజకవర్గ ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకున్నప్పటి నుండి శరవేగంగా నిర్మాణాలు పూర్తి అయ్యాయి. 11వ డివిజన్ ప్రాంతంలో మొత్తం 3 కోట్ల 91 లక్షల 29 వేల రూపాయల ఖర్చుతో అభివృద్ధి కార్యక్రమాలు జరిగినవి. ఉదాహరణకి JD నగర్ ఎదురుగా ఉన్న పాకలకు కరెంటు కనెక్షన్లు ఇప్పించాము. డివిజన్ ప్రాంతంలో urban primary health care centre మరియు కొత్త రైతు బజార్ కట్టించాము. నాడు నేడు పథకం కింద స్కూల్ను అభివృద్ధి చేశాము. యాదవుల బజార్ ప్రాంతంలో సైడ్ డ్రైన్స్ కట్టించాము. APIC colony ప్రాంతంలో కల్వర్టులు కట్టించాము. సనత్ నగర్ రోడ్డు జంక్షన్ ప్రాంతంలో RCC వైపు కల్వర్టులు వేయించాము. కనకదుర్గ కాలనీ ప్రాంతంలో తార్ రోడ్లు వేయించాము. హై స్కూల్ రోడ్డు నుండి పటమట రైతు బజార్ ప్రాంతం వరకు CC drains కట్టించాము. రిలీస్ కాలనీ ప్రాంతంలో రోడ్లు వేయించాము. మరియు 40 ఏళ్ల నాటి ఇళ్ల పట్టాల సమస్యని తీర్చి ఇప్పుడు ఇళ్ల పట్టాలు మంజూరు చేశాము. నియోజకవర్గపు ఇన్ఛార్జిగా DEVINENI AVINASH గారు ప్రజల అవసరాలను వారి బాధ్యతగా తీసుకుని తక్షణమే వాటిని పరిష్కరించడానికి ప్రభుత్వ యంత్రాంగంతో కలిసి పనిచేసేవారు. ప్రజల కోసం పనిచేసే యువ నాయకుడిని ప్రోత్సహించడం, వారికి మద్దతునిచ్చి బలపరచడం మనందరి బాధ్యత కదా.
విజయవాడ తూర్పు అవినాష్తో మార్పు, అవినాష్తో మార్పు, అవినాష్తో మార్పు.